ఈరోజు గోధుమ పిండి బిస్కెట్స్ అండి. చిన్నపిల్లలకి బాక్సుల్లో పంపించడానికి కానీ తినడానికి చాలా ఆరోగ్యకరమైన ఆహారం అండి. చాలా బాగుంటాయి. పిల్లలు స్కూల్ పంపించేటప్పుడు పిల్లలు స్నాక్స్ అడుగుతారు కదండి, ఏవో ఒకటి, వాటి కోసం ఈరోజు మనం గోధుమ పిండి బిస్కెట్లు చేసుకొని చూపిద్దాము. ముందుగా కావాల్సినవి గోధుమ పిండి. ఈరోజు నేను హాఫ్ కేజీ గోధుమ పిండి చేస్తున్నానండి. గోధుమ పిండి, చక్కెర, కొంచెం వెన్నపూస, ఒక కోడిగుడ్డు, రెండు చిన్న చిన్న యాలకులు, రెండు దాల్చిన చెక్క, కొంచెం దాల్చిన చెక్క, కొద్దిగా జీడిపప్పు. కావాల్సిన పదార్థాలు ఇవ్వండి. కొద్దిగా సాల్ట్ కూడా, కొంచెం స్వీట్నెస్ తెలియడం కోసం కొంచెం సాల్ట్ వేసుకుందాము. ముందుగా మనము గోధుమ పిండిని బౌల్లో తీసుకుందాము. వీటన్నిటిని మిక్సీలో పట్టుకోవాలండి. చక్కెర, జీడిపప్పు, యాలుక్కాయి, దాల్చిన చెక్క, సాల్టు ఇవేసి ముందు మనం మిక్సీలో పౌడర్, ఫైన్ పౌడర్గా చేసుకుందాము. ఇలా చూడండి, ఇట్లా మిక్సీ తీసుకొని ఇందులో కేజీ గోధుమ పిండికి పావు కేజీ షుగర్ పడుతుందండి. మీరు తినే టేస్ట్ని బట్టి షుగర్ తీసుకోండి. ఇందులో ముందుగా నేను హాఫ్ కేజీకి తీసుకుంటున్నాను షుగరు. ముందుగా ఇందులో షుగరు, జీడిపప్పు, యాలుక్కాయలు, దాల్చిన చెక్క చాలా మంచిదండి ఆరోగ్యానికి. యాలుక్కాయ స్మెల్ బాగుంటుంది సువాసన కోసం. దాల్చిన చెక్క చాలా మంచిదండి ఆరోగ్యానికి, చలువ చేస్తుంది. ఇందులో మేము మనం ఫైనల్గా మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా పౌడర్ చేసుకుందాము. షుగరు ఇవన్నీ వేసినప్పుడు మిక్సీలో తిరగదు అనుకున్నప్పుడు కొంచెం గోధుమ పిండి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చండి. దీన్ని ఇలా ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇందులో కొంచెం సాల్టు, మనం వెన్నపూస తీసుకున్నాం కదండి, ఈ వెన్నపూస, ఒక ఎగ్గును తీసుకుందాము. ఇందులో ఇలా కొంచెం గోధుమ పిండిని కూడా వేసుకొని హాఫ్ కేజీ తీసుకుంటున్నాను కదండి. ఈ హాఫ్ కేజీ గోధుమ పిండి ఆశీర్వాద గోధుమ పిండి అండి ఇది. మీకు ఏ పిండి బాగుంటే ఆ పిండి తీసుకోండి. ఇలా చూడండి, నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇలాగా ఇంతవరకు తీసుకున్నాను.
దీన్ని మనం ఇప్పుడు బాగా కలుపుకొని ఇందులో వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలాగా బాగా మెత్తగా చపాతీ పౌడర్ లాగా, చపాతీ పిండిలాగా ఇట్లా ముద్దగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఏమీ ఎక్కువగా నానాల్సిన అవసరం కూడా ఉండదండి, వెంటనే చేసుకోవచ్చు. మూత ఇట్లా పెట్టి మనం పక్కన పెట్టుకుందాము. పిండిని కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ తర్వాత కొంచెం ఇట్లా ఒక బోర్డు తీసుకొని పూర్తిగా కొంచెం ఒకసారి ఆయిల్ అప్లై చేసుకొని మనం పిండిని ఇలా పిండిని తీసుకొని, చాలా సింపుల్ అండి, పిల్లలకి చాలా ఆరోగ్యం, చేసు చేసి పెట్టడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదండి ఇది. ఒకే మందంలో చేసుకోవాలండి మనం చపాతీ అంతా. ఒక చోట ఎక్కువ తక్కువ వస్తే కొంచెం మందంగా ఉన్న చోట ఉడకటం లేట్ అవుతుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి ఇది. ఇందులో ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ ఉంటాయండి, చూసారు కదా. ఇలాగా మీకు ఏ సైజు కావాలో చూసుకొని ఆ సైజు, ఇలా ఒక చిన్న సైజు కావాలంటే ఏదైనా ఒక చిన్నది తీసుకోండి. కొంచెం ఈ విధమైన సైజు కావాలంటే ఇలా తీసుకోండి. ఇంకొంచెం పెద్ద సైజు కావాలంటే ఇలా తీసుకోండి. ఏదైనా వాడుకోవచ్చండి, మీరు తీసుకునే సైజుని బట్టి మీరు వాడుకోండి. నేనైతే ఈ గ్లాస్ తోటి చేస్తున్నానండి. ఇలాగా ఇలాగనగానే మనకి బిస్కెట్ రెడీ అయిపోతుందండి. అంతేకాదు ఇంకా కొంచెం చిన్నవి కావాలంటే ఇలా తీసుకోవచ్చండి, ఇట్లా తీసుకోవచ్చు. స్టీల్ స్టీల్ గ్లాస్ అయితే బాగా ఒత్తినట్లు వచ్చి బాగా వస్తుందండి, బాగా కట్ అవుతుంది. స్టీల్ గ్లాస్ కానీ స్టీల్ మూతలు ఉంటాయి కదండి బాక్సులకు కానీ అట్లా ఏవైనా వాడుకోవచ్చు. అప్పుడు ఇలాగా మనం ఈ లేయర్ లాగా ఇదంతా తీసేసుకొని ఈ బిస్కెట్లు మనం పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో ఇలా పెట్టుకుంటే అంతేనండి. మనం ఈ లేయర్ తీసాం కదా, ఈ లేయర్కి మళ్ళీ ఇంకో కొంచెం పిండి యాడ్ చేసి ఇలాగా మళ్ళీ చపాతీలాగా చేసుకొని మళ్ళీ అట్లా చేసుకోవాలండి. అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవటమేనండి. ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుంటే చాలా తొందరగా అయిపోతుందండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇలాగా మనము ఈ చపాతీని ఎంత వెడల్పైనా చేసుకోవచ్చండి. అప్పుడు ఇంకొంచెం ఎక్కువగా వస్తాయి. అంతేనండి, చాలా ఈజీ అండి చేసుకోవటం కూడా. ఇట్లా తీసుకొని మనం ఇంకో ప్లేట్లో పెట్టుకుంటే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిందండి. మనం అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇందులో ఒక్కొక్కటిగా వేసి ఆయిల్లో వేయించుకుందాము. చాలా మంచి ఆహారం అండి, పిల్లలకి చాలా బాగుంటుంది. అంతేకాదండి, ఇందులో ఏ విధమైన సోడా ఉప్పు కానీ బేకింగ్ సోడా కానీ అట్లాంటివి ఏమీ వేసే అవసరం ఉండదండి. ఏమీ వెయ్యకండి, ఆరోగ్యానికి అంత మంచిది కాదు పిల్లలకి. మనం పిల్లలకు పెట్టుకునే ఆహారం చాలా జాగ్రత్తగా బాగా చేసుకోవాలండి. చూడండి బాగా వేగిపోతున్నాయి కదా. మా బుజ్జోడికి ఇష్టం అండి ఇవి. ఈరోజు స్కూల్కి వెళ్తా స్నాక్స్ ఏం పెట్టమంటావంటే నాకు స్వీట్ పూరి కావాలి అని అడిగాడండి. అడిగి బిస్కెట్లు అంటే ఇవి కాదంట, బిస్కెట్లు అంటే ప్యాకెట్లో ఉండేవి బిస్కెట్లు అంటాడు. బిస్కెట్లు చేసి పెట్టేదా అంటే నాకు స్వీట్ పూరి కావాలని అడిగాడు. బాగా ఇష్టంగా తింటారండి పిల్లలు. చూడండి పొంగ ఆగిపోయింది కదా, పూర్తిగా పొంగ ఆగే వరకు అట్టు పెట్టుకొని ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే బాగా ఉడుకుతాయండి. క్రిస్పీగా వచ్చేసాయి, చాలా బాగా వేగినాయి, బాగుంటుంది. పొంగు పొంగు ఆగే వరకు చూడాలి, ఆ తర్వాత తీసుకోవాలి.
ఫైనల్గా గోధుమ పిండి హెల్దీ బిస్కెట్స్ రెడీ అయినాయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలకి చాలా ఆరోగ్యకరమైన ఆహారం అండి. తప్పకుండా చేయండి. ఎలా వచ్చినాయో కామెంట్లో చెప్పండి. నేను చెప్పిన కంటెంట్లో చాలా మంచి కంటెంట్ అండి, తప్పకుండా చూడండి. నేను చెప్పిన కొలతలు పర్ఫెక్ట్గా సరిపోతాయండి. దాన్ని బట్టి మీరు తప్పకుండా అదే కొలతలతో చేసుకొని ఎలా వచ్చినాయో నాకు ఒకసారి కామెంట్లో తెలియజేయండి.